Hi everyone, welcome to Sanju's World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు నుంచి మనకి దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. అందులో మొదటి రోజు మనకి అమ్మవారు బాలత్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తున్నారు. అలా బాలత్రిపుర సుందరీదేవికి నేను ఇంట్లో సింపుల్గా ఎలా పూజ చేసుకున్నానో, అలాగే ఈ 9 రోజులు ఎలా పూజ చేస్తానో కూడా మీకు డైలీ నేను చూపిస్తాను. అలాగే ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అని పులిహోర కూడా తయారు చేశాను. మన గుళ్ళో ప్రసాదం పెడతా ఉంటారు కదండి, ఆ టెంపుల్ స్టైల్ పులిహోర కూడా నేను చేశాను. అది ఎలా చేశానో కూడా మీకు చివరిలో నేను చూపిస్తాను రెసిపీ. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను పూజ చేయడానికి ముందు అన్నీ ఇలా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. పూజ అంటే నేనేమి పెద్దగా గ్రాండ్గా చేయట్లేదులేండి, సింపుల్గా డైలీ ఎలా చేసుకుంటానో అలానే. ఎక్స్ట్రా బాలత్రిపుర సుందరీదేవి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. అలాగే మన బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారికి లేత గులాబీ రంగు ప్రీతికరం అని చెప్తూ ఉంటారు కదా, ఆ కలర్ బ్లౌజ్ పీసు, బ్యాంగిల్స్ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఎలా చేసుకున్నానో చూసేయండి పూజ.
ఓం పంచమరూపాయ నమః. హస్తో ప్రక్షాళయామి. మళ్ళీ ఉద్దరంతో నీళ్ళు అలా చూపించే 5 సార్లు వదిలిపెట్టండి. స్వామివారిని చూపించే 5 సార్లు. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. చాలు. తాంబూలం ప్రళయామితి సంప్రోక్త్యం ఋషిభిః పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే. ఇక్కడ మేము ఇందాక చెప్పిన ఏ సంవత్సరం అయితే నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజ మాసే శుక్లపక్షే ప్రతిపతిథౌ. ఇది మొట్టమొదటి రోజు కాబట్టి పాడ్యమి ప్రతిపతిథౌ అని చెప్పారు. ప్రాతకాల పూజ అంకరిష్యే. ఇక్కడ నేను ఈ నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు పూజ అని చెప్పారు. మీరు నీళ్ళు కూడా చల్లండి పుష్పంతో ముంచి. ఓం ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతి స్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుమాయాంతరాయాచ బాహ్యా లక్ష్మీ శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గా పరాంబికా దేవి నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. సర్వస్త్రం. ఈసారి ఇలాంటి చీర ఏదైనా ఉంటే కనుక చీర తీసుకుని అమ్మవారికి ఇలా చూపించేసి అలా పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ చీర లేదనుకోండి పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం ఉపయుతమాం దేవసగ కీర్తిశ్చ వినాశః ప్రాతర్భూతోస్మి లాష్టేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గా పరాంబికాదేవి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా పెట్టేసేయండి.
అలాగే జాకెట్ ముక్క తీసుకోండి, అమ్మవారు చూపించి అలా వదిలిపెట్టండి, ఆ పక్కన పెట్టేసుకోండి. లేదంటే కనుక పుష్పం తీసి నమస్కారం చేసి పుష్పం వేసేయండి. ఓం క్షుప్రభాషామలాంజ్యేష్టామ లక్ష్మీర్నాశయామ్యహం అభోవతం సమృద్ధం చ సర్వారణు మేఘాత్ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. కంచుకం సమర్పయామి. చూపించండి. గంధంలో ముంచి అమ్మవారి దగ్గర వేసేయండి. గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపయే శ్రియం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఈసారి గాజులు ఉన్నాయి కదా, గాజులు తీసుకోండి. గాజులు లేకపోతే కనుక ఇద్దరు పుష్పం నమస్కారం చేయండి. కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ కనకదుర్గాపరాంబికాదేవి నమః. అలా చూపించండి. అలాగే ఆభరణం సమర్పయామి. పక్క పక్కన పెట్టేసేయండి. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. ఆభరణం లేకపోతే ఆభరణార్థం పుష్పం సమర్పయామి అని వేసేసేయండి. సార్ ఆభరణార్థం అలంకరణార్థం కుంకుమై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ మూడు వేళ్లతోటి అమ్మవారి పాదాల దగ్గర కుంకుమను పూజ చేస్తూ ఉన్నది.
ఓం శ్రీ బాల అష్టోత్తర శతనామ స్తోత్రం. ఓం కళ్యాణాయ నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం మాయాయ నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకార్యై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం స్కందజనన్యై నమః. ఓం పరారాయ నమః. ఓం పంచదశాక్షర్యై నమః. ఓం త్రిలుక్యై నమః. ఓం మహోనాయ నమః. ఓం ఆదిశాయ నమః. ఓం సర్వేశ్యై నమః. ఓం సర్వరూపిణ్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం పూర్ణాయ నమః. ఓం నవముద్రేశ్వర్యై నమః. ఓం శివాయై నమః. ఓం అనంగకుసుమాయై నమః. ఓం ఖ్యాత్యై నమః. ఓం అనంగభువనేశ్వర్యై నమః. ఓం జాప్యై నమః. ఓం సవ్యై నమః. ఓం శృత్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిత్యక్లిన్యాయ నమః. ఓం అమృతోద్భవాయ నమః. ఓం మోహిన్యాయ నమః. ఓం పరమాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం కామేశ్యాయ నమః. ఓం తరుణ్యై నమః. ఓం కళాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగకిరీటన్యై నమః. ఓం సౌగంధిన్యై నమః. ఓం సరిద్వేణ్యై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం తత్వత్రయై నమః. ఓం తత్వమయై నమః. ఓం సిద్ధ్యాయ నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం శ్రియై నమః. ఓం మత్యాయ నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం కౌళిన్యై నమః. ఓం పరదేవతాయ నమః. ఓం కైవల్యరేఖాయ నమః. ఓం వశిన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వమాతృకాయై నమః. ఓం విష్ణుస్వస్రే నమః. ఓం దేవమాత్రే నమః. ఓం సర్వసంపత్ప్రదాయిన్యై నమః. ఓం ఆధారై నమః. ఓం హితపత్నికాయై నమః. ఓం స్వాధిష్టాన సమశ్రయై నమః. ఓం అజ్ఞాయై నమః. ఓం పద్మసనాసినాయ నమః. ఓం విశుద్ధస్థల సంస్థితాయ నమః. ఓం అష్టత్రిశృంఖలమూర్త్యై నమః. ఓం సుషుమ్న్యాయై నమః. ఓం చారుమధ్యమాయై నమః. ఓం యోగీశ్వర్యాయ నమః. ఓం మునిధ్యేయై నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రచూడాయ నమః. ఓం పురాణ్యై నమః. ఓం ఆగమరూపణ్యై నమః. ఓం ఓంకారాదయే నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహావ్రణరూపిణ్యై నమః. ఓం భూతేశ్వర్యాయ నమః. ఓం భూతమ్యాయ నమః. ఓం పంచాసద్వరూపిణ్యై నమః. ఓం షోడన్యాస మహాభూషాయ నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం దశమాతృకాయ నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అరుణాయ నమః. ఓం లక్ష్మాయ నమః. ఓం త్రిపురభైరవ్యై నమః. ఓం త్రికోణమధ్యనిలయాయ నమః. ఓం షట్కోణపురవాసిన్యై నమః. ఓం నవకోణపురావాసయే నమః. ఓం బిందుస్థల సమన్వితాయ నమః. ఓం అఘోరాయ నమః. ఓం మంత్రిప్రదాయ నమః. ఓం భావిన్యై నమః. ఓం భవరూపిణ్యై నమః. ఓం ఏతస్యై నమః. ఓం సంకర్షిణ్యై నమః. ఓం దాత్రే నమః. ఓం ఉమాయే నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం శివాయే నమః. ఓం సులభాయ నమః. ఓం దుర్లభాయ నమః. ఓం శాస్త్రే నమః. ఓం మహాశాస్త్రే నమః. ఓం శిఖండిన్యై నమః. ఇతి శ్రీ బాలాష్టోత్తర శతనామావళిః. ఓం ఇతి శ్రీ బాలాత్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళిః. ఇలా అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసేసుకున్న తర్వాత అమ్మవారికి అలానే హారతి కూడా ఇచ్చేసానండి. అమ్మవారితో పాటు మా దేవుడి రూమ్లో ఉన్న దేవుళ్ళందరికీ అమ్మవారికి అలానే హారతి ఇచ్చేసి, అక్కడ మనం కుంకుమ పూజ చేసాం కదండి, ఆ కుంకుమ కూడా కొంచెం తీసుకుని మనం పెట్టుకోవాలి. అంతే, ఇలానే చేసుకుంటానండి చాలా సింపుల్గా. ఇప్పుడు నేను అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసమని గుళ్ళో ప్రసాదం పెడతారు కదా మనకి తిరుపతిలో, అదిని ఆ స్టైల్లో పులిహోర చేశాను. అది ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను. మనం ఇంట్లో చేసుకునే పులిహోర కన్నా అది చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా నేను ఎలా చేశానో అది మీకు కూడా చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ అలా చేయడం కోసమని ఒక పౌడర్ తయారు చేసుకోవాలి. ఆ పౌడర్ తయారు చేయడం కోసమని ఒక మూకిడి తీసుకుని దాంట్లో కొన్ని ఐటమ్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ అది యూస్ చేయకూడదు. కొన్ని మిరియాలు, మిరియాల కన్నా కొంచెం డబల్ క్వాంటిటీ ధనియాలు, అలాగే మిరియాల్లో హాఫ్ క్వాంటిటీ మెంతులు, అలాగే కొద్దిగా ఆవాలు, నేను చిన్న ఆవాలు తీసుకున్నాను, పెద్ద ఆవాలైనా తీసుకోవచ్చు. నా దగ్గర పెద్ద ఆవాలు లేక చిన్న ఆవాలు తీసుకున్నాను. ఇలా ఇవన్నీ తీసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. స్విమ్లోనే పెట్టి చేసుకోవాలి. హైలో పెట్టి చేసుకుంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల యాగవు. యాగకపోతే మనకి ఆ కమ్మదనం రాదు అసలు. అవి ఏగాక కొంచెం కలర్ చేంజ్ వచ్చాక ఒక 3 ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను. మీకు ఇంకా స్పైస్ లెవెల్స్ కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. అలానే వాటితో పాటు ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఏగేలోపు కొంచెం చింతపండు తీసుకుని కొద్దిగా హాట్ వాటర్ వేసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలి పక్కన. నేను ఒక పెద్ద సైజ్ గ్లాస్ రైస్కి అంత చింతపండు తీసుకున్నాను. అది పులుపు మీరు తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. నువ్వులు కూడా వేసుకున్నాక ఇంకొంతసేపు బాగా రోస్ట్ చేసుకోవాలి వీటిని. నువ్వులు కూడా బాగా వేగితేనే కమ్మదనం బాగా వస్తుంది. అవి వేగాక కట్టేసుకుని పక్కన పెట్టేసుకుని బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి చల్లారాక. మళ్ళీ అదే మూకెట్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు పులిహోర తాలింపు వేసుకోవడం కోసమని కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం శనగపప్పు, కొన్ని వేరుశనగ గుళ్ళు ఇంతవరకు తీసుకుని ఫస్ట్ స్విమ్లో పెట్టుకుని వేపుకోవాలి. తాలింపు వేపుకునేటప్పుడు కూడా గ్యాస్ హైలో పెట్టకూడదు. తర్వాత అలానే కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న చిన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ వేయకూడదండి. కొంచెం పప్పులు అవి బాగా వేగాక, ఆల్మోస్ట్ ఒక 70% వేగాక అప్పుడు ఇవి వేసుకోవాలి. ముందే ఇవి వేసేస్తే పప్పులు బాగా వేగవు. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇందాక చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నా కదండి, అది కూడా దాంట్లో వేసేసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ రెండు మిక్స్ చేశాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే చింతపండు గుజ్జు వేరేగా, తాలింపులు వేరేగా చేసుకోవచ్చు. ఈ చింతపండు గుజ్జులో వేగితే తాలింపులు కూడా కొంచెం మెత్తగా అయ్యి తినేటప్పుడు బాగుంటాయి. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే నేను కొంచెం అన్నం వండేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అన్నం ఉడికేటప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసుకుని అన్నం వండేసుకుని చల్లారడం కోసం అని చెప్పి పక్కన పెట్టుకున్నాను. అన్నం బాగా చల్లారిపోతే బాగుంటుంది, ముద్ద ముద్దగా లేకుండా పొడి పొడిగా బాగా వస్తుంది. అందుకని ముందు అన్నం వండేసుకుని చల్లారడం కోసం పక్కన పెట్టుకుని అప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే బెటర్.
ఆ చింతపండు గుజ్జు కూడా దాంట్లో వేసాక ఒక 4 నుంచి 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం పులుపు బ్యాలెన్స్ చేయడం కోసమని కొద్దిగా కొంచెం బెల్లం పౌడర్ కూడా వేసాను. ఇక్కడ ఈ టైంలోనే కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇది టెంపుల్ స్టైల్ పులిహోర కదా, ఇంగువ వేయకపోతే మనకి టెంపుల్ స్టైల్ ఫీలింగే రాదు. కొంచెం ఇంగువ వేస్తేనే మనకి ఆ ఫీల్ వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు అలా ఉడికించుకున్న దాన్ని ముందుగా చల్లారి పెట్టుకుని ఉంచుకున్న అన్నంలో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. గరిటతో కన్నా చేత్తో మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ చూసుకొని సరిపోకపోతే ఇక్కడ ఈ స్టేజ్లో వేసుకోండి. అలాగే మనం ముందు పౌడర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను నేను. అలా వేసుకుని బాగా కలుపుకోవాలి. చివర్లో కొంచెం క్యారెట్ తురిమి అది కూడా వేసుకున్నాను. దానివల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ ఏం రాదు కానీ చూడ్డానికి బాగుంటుంది, అందుకే తురిమి వేసుకున్నాను. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అలానే వేసేవారు. అంతే, చాలా ఈజీగా టెంపుల్ స్టైల్లో పులిహోర రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye. Please like, share and subscribe to my channel. Bye.